అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా కింద తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective. What my collective need to know right now. Ace of Wands, very nice. Strength, Three of Swords, the Star, last one వచ్చేసి the Devil. Hmm. Bottom of the deck వచ్చేసి మీకోసం ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, Two of Swords, Six of Cups. First of all Six of కప్స్తో చాలామందికి ఇక్కడ మెసేజ్ ఏంటంటే సమ్ సార్ట్ ఆఫ్ గిఫ్ట్ ఏదైనా మీరు రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. ఓకే, ఇది ఎలాంటి గిఫ్ట్ అయినా ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, లైక్ you know ఏజ్లో అయి ఉండొచ్చు, మెచ్యూరిటీలో అయి ఉండొచ్చు, ఇలా ఎనర్జెటికల్లీ అయినా సరే ఓల్డర్ ఎనర్జీ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు గిఫ్ట్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అని చూపిస్తుంది ఇక్కడ. కొంతమందికి లిటరలీ మీరు ప్రాపర్టీ గురించి ఏదైనా ఆలోచిస్తుంటే కనుక ఇల్లు, ఫీల్డ్స్, లైక్ you know తోట ఇలాంటిది ఉంటుంది రైట్, ల్యాండ్, దీనికి సంబంధించి ఏదైనా మీకు లైక్ you know మీ వాళ్ళ నుంచి రావాలి అని అంటే దీనికి సంబంధించి ఏదో మీరు రిసీవ్ చేసుకునేటట్లు అనిపిస్తుంది ఇక్కడ. ప్రతి ఒక్కరికి ఒక చిన్న గిఫ్ట్ నుంచి లేకపోతే పెద్దది, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ సినారియో ఉంటుంది రైట్. అలాంటిది ఇక్కడ ఏదో చూపిస్తుంది, సంథింగ్ ఏదో మీరు తొందరలో రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, మేబీ ఇక్కడ నాకు సిక్స్ సిక్స్ ఆఫ్ కప్స్ కదా, ఇది ఒక స్వీట్ ఎనర్జీ. మనకు తొందరలో రాఖీ కూడా ఉంది రైట్, నెక్స్ట్ ఈ వీక్లో. సో మేబీ మీరు బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైనా ఉంటే సిబ్లింగ్స్, మేబీ మీ సిబ్లింగ్స్ నుంచి మీరు గిఫ్ట్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. Okay, so two of swords and ఇంకా పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఈవెన్ ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్తో కెరియర్కి సంబంధించి మీరు ఎవరైనా న్యూ బిగినింగ్కి ఆలోచిస్తూ ఉన్నారు ఏస్ ఆఫ్ వాండ్స్తోను, ఈవెన్ ఒకటి ఒకవేళ చిన్నదైనా సరే వచ్చినా సరే తీసుకొని దాంతో వర్క్ చేసి ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే డెఫినెట్లీ తొందరలో మీకు ace of pentacle sorry ace of wands ఇంకా పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక స్ట్రాంగ్ న్యూ బిగినింగ్, ఒక చిన్నదైనా ఒక స్టేబుల్ ఒక స్ట్రాంగ్ న్యూ బిగినింగ్ అయితే మీ లైఫ్లో రాబోతుంది. అంటే ఇది నెక్ నెక్స్ట్ విత్ ఇన్ few వీక్స్లో అనమాట, నెక్స్ట్ కొన్ని వీక్స్లోనే ఇది జరిగే ఛాన్సెస్. సో ఇలాంటి ఆఫర్ మీకు రాబోతుంది అన్నట్లు వస్తుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ వాండ్స్తో చాలామందికి ఈ న్యూ బిగినింగ్ వచ్చేసి ఈ వర్క్కి సంబంధించి కెరియర్కి సంబంధించి ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ అనమాట. అంటే మీ డ్రీమ్ జాబ్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు ఇక్కడ. సో అందుకనే ఇక్కడ డ్రీమ్ జాబ్, మీరు గోల్, మీ మీకు సంబంధించి ఏదైనా గోల్ ఉంటుంది రైట్, క్రియేటివిటీకి సంబంధించి, అలాంటి దానికి సంబంధించి ఒక న్యూ బిగినింగ్. కానీ ఇక్కడ ఈ న్యూ బిగినింగ్ వచ్చినప్పటికీ ఎందుకో మరి తెలీదు, మోస్ట్లీ గోల్స్ మనకి డ్రీమ్స్ ఉన్నప్పుడు ఎప్పుడు చిన్నగానే స్టార్ట్ అవుతుంది రైట్, చాలామందికి తెలిసిందే అది. సో ఇక్కడ ఆ స్టెబిలిటీ చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది. ఈవెన్ దో అది స్మాల్ అయినప్పటికీ మీకు ఇష్టం కాబట్టి మీరు ఈ ఛాన్స్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. అదేవిధంగా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు తీసుకుంటే let's say మీరు ఇది మీకు ప్యాషనేటెడ్ వర్క్, మీకు నచ్చింది, మీరు దాని సైడ్ వెళ్ళాలి, క్రియేటివ్ ఫీల్డ్లోకి వెళ్ళాలి. కానీ ఇప్పుడు మీరు చేస్తున్న జాబ్లో మీకు శాలరీ ఎక్కువ వస్తుండొచ్చు, మనీ సంపాదిస్తూ ఉన్నారు, కానీ సాటిస్ఫాక్షన్ లేదు. సో మీరు ఇక్కడ డెసిషన్ తీసుకోవడం అనమాట. అంటే ఇప్పుడు ఆ జాబ్ వదిలేసి మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో అది వదిలేసి ముందుకు వెళ్ళి కొత్తది తీసుకోవాలా లేకపోతే దీంట్లోనే స్టక్ అయిపోయి ఉండాలా అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. So some sort of decision making కూడా ఇక్కడ తొందరలో రాబోతుంది మీ లైఫ్లో, అండ్ స్పెషల్లీ కెరియర్కి సంబంధించి అని చెప్పేసి చూపిస్తుంది ఈ రీడింగ్లో. అండ్ అందుకనే మీరు ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఈవెన్ దో చిన్న ఆఫర్ ఉన్నప్పటికీ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అన్నట్లు చూస్తూ ఉన్నారనమాట. అండ్ మీకు కూడా తెలుసు దీన్ని కొంచెం మీరు స్ట్రాంగ్గా హోల్డ్ చేయకపోతే ఈ ఆఫర్ అనేది లూజ్ అవుతారు అని చెప్పేసి. అందుకని ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్, the star కూడా చూపిస్తుంది. స్టార్ వచ్చేసి ఏంటి అని అంటే సంథింగ్ ఏదో విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. మీకు తొందరలో మీరు కోరుకున్నది, మీకు ఏదైతే హోప్ ఉందో, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారో లైఫ్లో, ఆ మేనిఫెస్టేషన్ అనేది తొందరలో మీకు నిజం అవ్వబోతుంది. మీ హార్డ్ వర్క్స్, మీరు మీరు చూపించిన లైక్ you know మీరు పడిన కష్టము, ఇది ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి ఉంటుంది. కొంతమందికి రిలేషన్షిప్స్కి కష్టప మీరు మీ ఎనర్జీని ఎఫర్ట్స్ చూపించిండొచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే మీరు వర్క్లో చూపించిండొచ్చు, లేకపోతే మీ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి సంథింగ్ ఏదో మీ ఎనర్జీని అయితే ఇక్కడ చాలా చాలా ఇన్ ఇన్వెస్ట్ చేశారు. అండ్ స్పెషల్లీ ఇక్కడ నేను ఎమోషన్స్కి సంబంధించి మీ ఎనర్జీ ఇన్వెస్ట్ చేసిందని చూపిస్తుంది చూపిస్తుంది అనమాట. సో మీరు ఎంత అయితే కష్టపడ్డారో, ఏదైతే మీ మేనిఫెస్టేషన్ ఉందో అది తొందరలో మీకు నెరవేరబోతుంది ఈ మేనిఫెస్టేషన్ అన్నట్లు యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, అండ్ ఫైనల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక మూమెంట్ ఉన్నప్పుడు మీరు ఎంత చేసినా అది జరగలేదు. ఓకే, మీరు కష్టపడ్డారు, వర్క్లో హార్డ్ వర్క్ చేశారు, అవర్స్ వర్క్ చేశారు, లేకపోతే పర్సన్తో ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఉంటే కనుక వాళ్ళకి మీ ఎనర్జీ చూపించడం, ఎఫర్ట్స్ చూపించడం ఎప్పుడు వర్క్ అవ్వలేదు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏం చూపిస్తుందంటే the star card star కార్డ్తో ఈవెన్ దో ఇప్పుడు మీరు పడిన కష్టానికి ఫలితం రావడమే కాకుండా ఇప్పుడు కొంచెం చిన్న ఎఫర్ట్స్తోనే ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువ రావడం అనమాట. అంటే ఇంకా అంటే మీరు ఒక్కసారి స్టెప్ తీసుకున్న వెంటనే గ్రోత్ అనేది ఇంకా స్ట్రాంగ్గా చూస్తారు. అండ్ అదొకటే కాదు, అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఇంకా మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు అన్నట్లు అనమాట. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి, only one thing, the strength వచ్చేసి మీలో ఏదైనా నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉంటే దాన్ని మీరు టేమ్ చేసేసి మీ మేనిఫెస్టేషన్ సైడ్ వర్క్ చేయాలి, అది డెఫినెట్లీ రాబోతుంది అని చెప్పేసి అనమాట. సో ఇక్కడ మేబీ ఈ స్మాల్ జాబే అయ్యి ఉండొచ్చు, మీరు వర్క్ చేస్తున్నారు, ఈ స్మాల్ ఆపర్చునిటీ అయ్యి ఉండొచ్చు, చాలా కష్టపడ్డారు ఇది రావడానికైనా సరే, ఒక్కసారి తీసుకున్న తర్వాత, ఒక్కసారి వర్క్ చేసిన తర్వాత అప్పుడు మీకు అందులో బెనిఫిట్ అంటే ఒక స్ట్రాంగ్ గ్రోత్ అన్నది ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో డెఫినెట్లీ మీ మేనిఫెస్టేషన్ ఏదో జరుగు రాబోతుంది తొందరలో, మీకు నిజం అవ్వబోతుంది. అండ్ ఇది ప్రతి ఒక్కరికి మళ్ళీ చిన్నదాని నుంచి పెద్దది అయ్యి ఉండొచ్చు, రైట్? సో అదొకటి. అండ్ ఇక్కడ చూడండి, the strength కార్డ్తో మనకి రీసెంట్లీ ఈ మంత్లో స్ట్రెంగ్త్ కార్డ్ చాలా వచ్చింది. అంటే first of all strength card meaning ఏంటి అంటే, యాక్చువల్ మీనింగ్ ఏంటి అని అంటే, ఇది వేరే వాళ్ళని డీల్ చేయడం కంటే మనల్ని మనం డీల్ చేసుకోవడం అనమాట. అంటే మనలో ఉన్న ఈగోయిస్టిక్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటుంది, రైట్? నెగిటివిటీ అంటే ఒకరిని చూసి ఒకరిని చూసి జెలసీ, లేకపోతే కోపం రావడము, ఇలాంటి నెగిటివ్ ఆస్పెక్ట్స్ అనమాట. మనలో ఉన్న డీమన్ ఎనర్జీస్ని టేమ్ చేయడం అనేది ఈ కార్డ్ మెయిన్ మీనింగ్ అనమాట. ఓకే, సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు కావాలనుకున్న దానికి రీచ్ అవ్వాలి అని అంటే ఒక స్టెప్ మీరు కొంచెం మీరు ఒదిగి ఉండాలి, కొంచెం మీరు హ్యూమిడిటీతో ఉండాలి. ఈ ఏగో ఈ ఈగో ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లోని మీరు టేమ్ చేస్తేనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు ఈ స్ట్రెంగ్త్తో అని చెప్పేసి మెసేజ్ అనమాట మీకు. ఓకే, లేకపోతే ఇది ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. ఇక్కడ ఇన్ఫినిటీ సింబల్ మీరు చూస్తే కనుక ఇది లూప్లో వెళ్తూనే ఉంటుంది. మీరు ఒకసారి లైక్ you know step తీసుకోవాలనుకోవడం, మళ్ళీ లేదు, మళ్ళీ మళ్ళీ వెనక్కి రావడం, ఇదే జరుగుతూ ఉంటుంది అనమాట. సో స్ట్రెంగ్త్తో మీరు మీ మేనిఫెస్టేషన్ ఏది ఉందో దాని సైడ్ వర్క్ చేయాలి. వర్క్ చేయడమే కాదు, డెఫినెట్లీ ఇక్కడ మీ నెగిటివ్ ఆస్పెక్ట్స్ని కూడా మీరు సప్రెస్ చేసి పీస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అన్నట్లు అనమాట. ఓకే, అంటే ఇంకా ఇంకా ఏంటి అంటే మీరు చేయగలుగుతారు అన్నది కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. మీరు కనుక లేదు నాకు ఇది చిన్నప్పటి నుంచి ఉన్న బిహేవియరే, నేను చేంజ్ చేసుకోలేను, నేను ఈజీ కోప్పడతాను, నేను మార్చుకోలేను, ఇదంతా అనిపిస్తే మీరు కొంచెం డీప్గా వెళ్ళాలి. కొంచెం డీప్గా వెళ్ళి వర్క్ చేస్తే డెఫినెట్లీ తను ఎలా అయితే లయన్ని టేమ్ చేస్తుందో మీరు మీలో ఉన్న నెగిటివిటీస్ని అలా టేమ్ చేసి ముందుకి పా పాజిటివిటీ సైడ్ వెళ్ళొచ్చు అన్న అన్నట్లు యూనివర్స్ చెప్తూ ఉందన్నమాట ఇక్కడ. ఓకే, అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీకు కొంతమందికి ఈదర్ ఇది జరిగిండొచ్చు, లేకపోతే తొందరలో జరిగే ఛాన్సెస్ ఉంది. కొంచెం హర్టింగ్ థింగ్ అనే చెప్పొచ్చు. ఓకే, ఏదో సమ్ సార్ట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే ఛాన్సెస్ ఉంది తొందరలో. ఇది ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంచెం హర్టింగ్ అనే చెప్పాలి, త్రీ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి. సమ్ సార్ట్ ఆఫ్ ట్రూత్ ఏదో తెలియడము, మిమ్మల్ని కొంచెం మీరు దానికి సంబంధించి తెలిసిన వెంటనే ఇది you know మీరు ఎక్స్పెక్ట్ చేసింది కాదు అని చెప్పేసి కొంచెం హార్ట్ బ్రోకెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఓకే, అండ్ ఇది నేను యూజువల్గా చెప్పను, బట్ ఇది చూడండి మళ్ళీ ఇది రెజొనేట్ అవుతూనే తీసుకోండి, లేదంటే ఇది మీ మెసేజ్ కాదు. ఓకే, మీరు ఫోర్స్ఫుల్గా అయితే మెసేజ్ తీసుకోకండి, ఎందుకంటే the devil ఇంకా త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఇక్కడ వచ్చింది, హర్ట్ అవుతున్నారు అని అంటే డెవిల్ సిచ్యువేషన్ వచ్చేసి సంథింగ్ ఏదో some sort of karmic some sort of karmic toxic సిచ్యువేషన్కి సంబంధించి ఏదైనా నిజం తెలిసే ఛాన్సెస్ మీకు ఉందన్నమాట తొందరలో. ఓకే, ఇది హర్టింగ్ అయితే డెఫినెట్లీ చూపిస్తుంది, బట్ మీరు అలాగే ఇక్కడ the star కార్డ్తో హీల్ కూడా అవుతున్నారు. స్టార్ ఎప్పుడు మనకి హీల్ అనమాట, అంటే హీలింగ్ ఎనర్జీని కూడా ఇస్తూ ఉంటుంది అనమాట. అందుకనే ఇక్కడ మీకు యూనివర్స్ ఏంటి అని అంటే కష్టపడ్డారు, బాధ వచ్చింది మీకు, కాబట్టే ఆ బాధ నుంచి బయటికి తీసుకొని రావడానికి మీకు కొంచెం కావాల్సింది ఇస్తాను అని చెప్పి చెప్పడం లాంటిది అనమాట. రైట్, ఇక్కడ అది చూపిస్తుంది. సో సంథింగ్ ఏదో ఏదో డెవిల్కి సంబంధించి some toxic situation, some other ఏదైనా పర్సన్కి సంబంధించి మీతో ఎవరైనా లైక్ you know ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే సమ్ సార్ట్ ఆఫ్ మీతో మంచి ఉన్నట్టు నటిస్తూ వెనుక మీతో బాగుండకపోవడం అనమాట. ఓకే, సో ఇట్లాంటి దానికి సంబంధించి ఏదైనా మీకు న్యూస్ తెలిసే ఛాన్సెస్ ఉంది, లేకపోతే మీకు ఆల్రెడీ తెలిసింటే మీరు అది ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మీకు బాధ కలగడము, అంటే ఎందుకు నేను ఈ సిచ్యువేషన్కి కోడిపెండెన్సీ వల్ల హర్ట్ లైక్ you know నన్ను నేను హర్ట్ చేసుకున్నాను అని చెప్పేసి రియలైజేషన్ అనమాట. ఓకే, ట్రూత్ని మీరు ఫైనలీ రియలైజేషన్ రియలైజ్ అవ్వడం కూడా ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో ఏదో ఉంది డెఫినెట్లీ మీకు ఇప్పుడు తెలియబోతుంది. డెఫినెట్లీ కొంచెం నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, మీకు తెలుసు, it is not sugar coating reading, నేను ఎప్పుడు అది చేయను, మీకు కూడా అది తెలుసు. సో అది తెలిసి కొంచెం హర్ట్ అయినా డెఫినెట్లీ ఇక్కడ యూనివర్స్ ఏమంటుందనంటే మీరు కొంచెం స్ట్రెంగ్త్ తీసుకొని వర్క్ చేస్తే ఈ ఈ హర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి హీల్ అవ్వడం కూడా అని చూపిస్తుంది అనమాట. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ నేను నాకు ఇక్కడ ఒక మెసేజ్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను.
కొంతమందికి ఏంటి అని అంటే ఇంకొక ఛాన్స్ మీరు ఏదో సిచ్యువేషన్కో, ఏదో పర్సన్కో, ఏదో కనెక్షన్కో ఇది ఇచ్చినట్టు చూపిస్తుంది. మీరు ఒక ఛాన్స్ ఇచ్చిన తర్వాత అది పాజిటివ్ ఉండాలి, రైట్? అంటే వర్క్ అవ్వడము ఎలా అంటే ఓకే ఇంకోసారి ఛాన్స్ ఇచ్చాను, ఈసారి హర్ట్ అవ్వకుండా ఉంటాను అని చెప్పేసి ఉండడం లాంటిది. కానీ ఇక్కడ ఏంటి అంటే డెవిల్ ఎనర్జీతో మళ్ళీ అది అదే సిచ్యువేషన్కి వెళ్ళడము, మళ్ళీ అంతే టాక్సిక్ అవ్వడము, అంతే బాధని క్రియేట్ చేయడం అనేది చూపిస్తుంది అనమాట. సో మీ అంతకు మీరు బాధపడ్డం ఇక్కడ, అసలు నేను ఎందుకు ఈ అవకాశాన్ని ఇచ్చి మళ్ళీ హర్ట్ అవుతున్నాను అని చెప్పేసి అనుకోవడం కూడా one sort of realization, right? ఇది కూడా చూపిస్తుంది అనమాట. సో ఏదో రియలైజేషన్ అయితే మీకు ఇక్కడ క్లియర్లీ రాబోతుంది తొందరలో, సమ్ సార్ట్ ఆఫ్ సిచ్యువేషన్కి సంబంధించి. కొంచెం హర్టింగ్ అనే చెప్పాలి. అందుకని యూనివర్స్ స్ట్రెంగ్త్తో కీప్ గోయింగ్ ఫార్వర్డ్, మీరు అలాగే హీల్ కూడా అవుతారు. ఇది పర్మనెంట్ సిచ్యువేషన్ అయితే కాదు, తొందరలో లైక్ you know మెల్లిగా దాని నుంచి బయటకు కూడా పడతారు అన్నట్లు చెప్పడం అనమాట. చూద్దాము ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective. Queen of Swords, Queen of Swords ఏదో రీడింగ్లో కూడా వచ్చింది ఇవాళ. కింగ్ ఆఫ్ వాన్స్ ఏదో రీడింగ్లో సేమ్ సినారియో సేమ్ సిచ్యువేషన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఏదో వచ్చింది same to same face to face అనమాట. ఎవరినో ఫేస్ చేస్తున్నారు ఒక సిచ్యువేషన్ అని. అంటే మీరు ఇంకా ఆ రీడింగ్లో కనుక స్టెప్ తీసుకోలేదు, ఇంకా చేయలేదు అని అంటే మళ్ళీ యూనివర్స్ మీకు ప్రొవైడ్ చేయడం ఈసారి చేయండి అని చెప్పడం లాంటిది అనమాట. ఓకే, వన్ మోర్ నేను చెప్తాను అది ఏంటి అని మెసేజ్. మోస్ట్లీ కొంతమంది చూసిండొచ్చు, గుర్తు రావచ్చు, కొంతమందికి ఇప్పుడు తెలుస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి the chariot. Okay, and seven of cups. Definitely తొందరలో మీరు ఏదైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో, స్పెషల్లీ ఎమోషన్స్కి సంబంధించి కన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్ కంటే ఇక్కడ నేను ఏం చెప్పొచ్చు అని అంటే the queen of స్వోర్డ్స్గా సెవెన్ of cups ఎనర్జీతో ఇల్యూషన్ అంటే maya kind of thing, right? Fogginess, మబ్బుగున్నప్పుడు మనం ఏం చూడలేము అవతల ఏం నడుస్తుంది అని చెప్పేసి, అలాంటి ఎనర్జీ. ఎమోషనల్లీ మీరు ఆ ఎనర్జీలో ఉంటే అంటే ఇంకొకసారి నిద్ర నుంచి లేయడం అనమాట. అంటే మీరు అవేకన్ అవ్వడం లాంటిది ఇక్కడ జరుగుతుంది మీ ఎమోషన్ సిచ్యువేషన్కి సంబంధించి. లైక్ ఫైనల్లీ మీరు ఇప్పుడు క్లి క్లియర్లీ తొందరలో చూడబోతున్నారు. అందుకనే ఇక్కడ queen of swords energy mostly నాకు తెలిసి ఈ మెసేజ్ మొత్తం మనకి ఆగస్ట్ మంత్లో మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఇది ఎప్పుడైనా సరే ఎనర్జీ రిపీట్ అవుతుంది, ఒకే రోజు అంత లైక్ you know different అయిపోదు, కొంచెం కొంచెం మనకి పాస్ట్ డేకి సంబంధించిన ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఒక్కసారి మీకు ఈ క్లారిటీ వచ్చిన తర్వాత, క్లారిటీ రాబోతుంది తొందరలో, ఆ మస్క నుంచి మీరు బయటికి రావడం ఎమోషనల్ ఎమోషన్స్కి సంబంధించి క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో మీరు ఇక్కడ ఎవరికో చెక్మేట్, సేమ్ ఇదే వర్డ్ నేను యూజ్ చేశాను ఏదో రీడింగ్లో, Some sort of king of wands energy ఉన్న పర్సన్. ఓకే, ఎవరికి ఈ పర్సన్ ఎవరన్నా అయి ఉండొచ్చు, ఎమోషనల్లీ మీకు ఏ విధంగా అయినా సరే డిస్టర్బ్ చేస్తున్న పర్సన్ అయి ఉండొచ్చు. Okay, queen of swords to queen king of wands. Queen of స్వోర్డ్స్కి king of వాన్స్కి అసలు పడదు, కంప్లీట్లీ ఆపోజిట్ అనమాట. Pretentious energy, straight forward energy. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీరు క్లారిటీ తీసుకొని ట్రూత్ని రియలైజ్ అయ్యి, క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎప్పుడు కంట్రోల్, ఎందుకు అందరు కంట్రోల్లో ఉంటారు తనకి అని అంటే తను నిజమే మాట్లాడుతుంది, ఏదున్నా సరే కష్టమైనా సరే నిజమే అనమాట, అంత straight forward. So queen of swords ఎనర్జీతో కింగ్ ఆఫ్ వాన్స్ని చెక్ పెట్టడం అంటే కింగ్ ఆఫ్ వాన్స్ ప్రిటెండ్ ఎవరు ఎవరైతే చేస్తున్నారో మీ లైఫ్లో, మీకు మీ నుంచి తప్పించుకొని తిరగడం లాంటిది, లైక్ you know material థింగ్స్కి ఇంపార్టెంట్ ఇవ్వడము, స్ట్రైట్గా మీకు ఏది చెప్పకుండా ఇల్యూషన్లో పెట్టే సిచ్యువేషన్ అనమాట. అలాంటి ఏదైనా సిచ్యువేషన్ ఉంటే మీరు ఫైనలీ, అందుకనే మీకు మళ్ళీ మళ్ళీ స్ట్రెంగ్త్ వస్తుంది. మీరు ఇంకా చేయలేదు అని అంటే మాత్రం డెఫినెట్లీ చెయ్యాలి ఇప్పుడు. ఓకే, ఒక్క స్టెప్ సరిపోతుంది ఎప్పటికైనా సరే లైఫ్లో, బట్ ఆ స్టెప్ తీసుకోవడమే చాలా కష్టము. ఓకే, అదే ఇక్కడ చూపిస్తుంది క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ మీరు చెక్ పెట్టడం అనమాట. ఇలాంటి ఎనర్జీకి డైరెక్ట్గా మాట్లాడడము, ఈ కాన్వర్జేషన్ తొందరలో రాబోతుంది. ఎప్పుడైతే మీరు ఈ కాన్వర్జేషన్ ఈ queen of swords energy to king of wands ఇలాంటి ప్రిటెన్షియస్ ఎనర్జీ మీరు చూపిస్తారో డైరెక్ట్లీ మీ ఆటోమేటిక్లీ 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 ఏదైతే మస్క ఉందో మీ లైఫ్ నుంచి అది వెళ్ళిపోతుంది అనమాట. చాలా చాలా క్లారిటీ వస్తుంది. అండ్ ఆప్షన్ అండ్ లైఫ్ మీకు ఏదైతే ఇంపార్టెంటో, ఏ డెసిషన్ అయితే మీకు చాలా చాలా స్ట్రాంగ్గా బెనిఫిట్ అనిపిస్తుందో అది మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది అనమాట మీ లైఫ్లో. ఓకే, సో ఇది it is a slow process. And అది జరిగిన వెంటనే ఇక్కడ చారియట్తో మీరు మూవ్ అయిపోవడము, అంటే ఇంకా ముందుకు వెళ్ళిపోవడం ఫార్వర్డ్ డిరెక్షన్లో. కొంతమందికి లిటరలీ ఒకవేళ మీరు you know మీరు డిస్టెన్స్కి వేరే ప్లేస్కి అయినా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది, ఇంట్లో నుంచి వేరే చోటికి మూవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది అనమాట. ఓకే, యాజ్ సూన్ యాజ్ మీరు ఇది డెసిషన్ తీసుకొని మీరు చెక్ పెట్టిన తర్వాత. అండ్ నేను ఇక్కడ నేను చెప్తున్నాను, మళ్ళీ మీరు మీ పర్సన్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, ఏదో కపుల్ గురించే అని మాత్రం అనుకోకండి. ఈ సిచ్యువేషన్ ఎవరికైనా సంబంధించి అయి ఉండొచ్చు. ఓకే, మీరు ఈ ఈ పర్సన్ మీకు రిలేటివ్స్ అయి ఉండొచ్చు, నేబర్స్ అయి ఉండొచ్చు, కలీగ్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ ఏదో జరుగుతుంది మొత్తం మీదకి మీరు ఇక్కడ సమ్ సార్ట్ ఆఫ్ ఎండ్ చేస్తున్నారు అనమాట. ఒక క్లారిటీతో ఇంకా ఇలాంటి ఎనర్జీస్ నాకు లైఫ్లో వద్దు, స్ట్రాంగ్గా లైక్ you know ఈ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ తీసుకొని దీనికి ఎండ్ పెట్టాలి అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే సో నేను ఇవాళ ఆర్టికల్స్ నుంచి కూడా చెక్ చేద్దాం అనుకున్నాను, చూద్దాం మరి ఆర్టికల్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అని చెప్పేసి. వెరీ పవర్ఫుల్ క్వీన్ ఇది తినైతే, క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్. అంటే అందరికీ everybody has their own importance, but లైఫ్లో ఇంకా కట్ చేసి పారేయాలి ఎవరినన్నా అని అంటే మాత్రం ఉండొద్దు అని అంటే క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్.
Because she always speaks truth. అలాంటిది ఏదో ట్రూత్ మాట్లాడేసే నిజం చెప్పడము. She a queen. ఈమె ఈమె వచ్చేసి ట్రూత్ మాట్లాడే క్వీన్. ఈ పర్సన్ వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ వచ్చేసి అబద్ధాలు చెప్పే టైప్ ఆఫ్ పర్సన్ అనమాట. ఓకే, అందుకని వాళ్ళిద్దరికి పడదు అని చెప్పింది టారోలో. Tarot is one story. ఇది ఇది ఒక టైప్ ఆఫ్ స్టోరీ అనమాట. ఎప్పుడైనా చూద్దాం, చెప్పడానికి ట్రై చేస్తాను ఎప్పుడైనా ట్రై మన ఛానల్లో. ఓకే, స్టెబిలిటీ. ఓకే, అదే నేను ఇక్కడ ఫస్ట్లో ఎక్కడో చెప్పాను రైట్, మీరు గిఫ్ట్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి. సో స్టెబిలిటీ కూడా రాబోతుంది. అండ్ ఇంటికి సంబంధించి ఏదో మీరు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది తొందరలో. Abandonment, self respect, last one more వచ్చేసి సూన్. ఇంకొకటి తీసుకుంటాను. Thank you universe. Soulmate. Okay, ఇది చూడండి, సెవెన్ ఆఫ్ కప్స్కి సోల్మేట్కి ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. నేను ఇందాకే చెప్పాను రైట్, మీరు ఏదైతే ఇల్యూషన్ నుంచి బయటికి వచ్చేసి ఈ ఈ మబ్బు అంతా వెళ్ళిపోయిన తర్వాత క్లియర్గా చూడగలుగుతారు అని. క్లియర్గా చూసేది ఏంటి అని అంటే మీరు ఇక్కడ ఎమోషన్స్కి సంబంధించి మీరు చూడబోతున్నారు అనమాట. అందుకనే చాలామందికి ఈ క్లారిటీ వచ్చేసి సోల్మేట్కి సంబంధించి అని చెప్పేసి చూపిస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు మనము like you know karmic connection కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. అంటే అందుకే నేను అది అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను కాబట్టి ఆ వీడియోని తీసేసాను మన ఛానల్ నుంచి. ఓకే, కార్మిక్ కనెక్షన్ కూడా ఎలా అంటే కోడిపెన్సీ అసలు చాలా చాలా చా నార్మల్ సోల్మేట్ కన్నా అది ఎక్కువ స్ట్రాంగ్ ఉంటుంది, దాని నుంచి బయటికి పడలేమన్నమాట. ఇక్కడ రెండు డిఫరెన్స్ ఏంటి అని అంటే కార్మిక్ లెసన్ మీకు ఎప్పుడు లెసన్ టీచ్ చేయడానికి మీ లైఫ్లో ఇది నువ్వు నేర్చుకొని బయటికి రావాలి అని చెప్పేసి అనమాట. అది నేర్చుకునేంత వరకు వన్ అవర్ ఏ యూనివర్స్ పంపిస్తూనే ఉంటుంది అనమాట లైఫ్లో. ఓకే, ఎలా తెలుస్తుంది అని అంటే మీకు తెలుసు అది డ్రైన్ చేస్తుంది కార్మిక్ ఇంకా టాక్సిక్ సిచ్యువేషన్ మీ ఎనర్జీని డ్రైన్ చేస్తుంది, మీరు నెగిటివిటీలో ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మీరు మీ ఫిజికల్లో కూడా మీకు అర్థమవుతుంది, అంటే వెయిట్ లాస్ కానీ అన్నెసరీ ఒబే ఒబేసిటీ కానీ కొంతమందికి స్ట్రెస్ వల్ల లైక్ you know ఇలాంటివి అనమాట చూపిస్తుంది అనమాట మీకు కండిషన్స్, కార్మిక్ సిచ్యువేషన్. బయట ఎప్పుడు ఏదో లూజ్ అయిపోతున్నట్లు, ఎప్పుడు మీరు నేను ఎప్పటికైనా హ్యాపీగా ఉంటానా లేదా, లేకపోతే నా లైఫ్ ఇలానే ఉంటుందా అన్న క్వశ్చనింగ్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. అది కార్మిక్ కనెక్షన్, అది టాక్సిక్ సిచ్యువేషన్. అది ఎందుకు అని అంటే మీరు అది అంటే ఆ కర్మని మీరు ఫినిష్ చేసేసుకొని మీరు రిలీజ్ అయిపోవాలి దాని నుంచి. అది ఎంత ఆపుతుందంటే ఇంటెన్స్ అంతే స్టార్టింగ్లో అంతే ఇంటెన్స్గా స్టార్ట్ అవుతుంది కూడా. ఫిజికల్ అట్రాక్షన్ అసలు చూసిన వెంటనే ఓ ఈ పర్సనే నా పర్సన్ ఏమో అనుకోవడము, ఈ సిచ్యువేషన్లోనే నేను ఉండాలేమో అనుకోవడము, ఇలా జరుగుతుంది అనమాట. చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అవుతుంది, కానీ ఎండ్ చేయడం అనేది మాత్రం చాలా కష్టం అవుతుంది అనమాట. ఓకే, సో కొంతమందికి మీరు మీ సోల్మేట్ని రాంగ్ అనుకుని ఉండొచ్చు. ఓకే, మళ్ళీ మీరు వెంటనే ఇది నా కోసమే అని అనుకోకండి, నేను చెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అందుకనే. ఓకే, సో ఆ ఇంటెన్స్ కనెక్షన్ చూసి అనుకొని అయ్యో నేను ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదే, నాకు ఇదేనేమో, ఇదే నా సోల్మేట్ ఏమో, ఈ పర్సనేనేమో నా లైఫ్లో కంప్లీట్లీ అని చెప్పేసి అనుకొని స్టక్ అయిపోవడం అనమాట. ఓకే, సో కాబట్టి అలాంటి టాక్సిక్ సిచ్యువేషన్లో మీరు ఎనర్జీ డ్రైన్ అవుతుంది, మీకు ఆ కనెక్షన్ నుంచి ఎలాంటి హ్యాపీనెస్ లేదు అని అంటే క్లారిటీ వచ్చేసిన తర్వాత మీరు తొందరలో ఆప్షన్ క్లియర్గా చూడడము, ఒక సోల్మేట్, రియల్ సోల్మేట్ ఎవరు అని చెప్పి తెలుసుకునేది ఇక్కడ ఉందన్నమాట. ఓకే, ఆ ఛాన్స్ ఇక్కడ చూపిస్తుంది. డెఫినెట్లీ ఇక్కడ సూన్ అని చూపిస్తుంది. మెసేజ్ కనుక మీరు ఎవరి నుంచైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీకు మెసేజ్ సూన్ తొందరలో వస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కూడా మీరు ఇంప్రూవ్ చేసుకోబోతున్నారు. అండ్ నేను ఇందాకే స్ట్రెంగ్త్ కార్డ్ గురించి మాట్లాడేటప్పుడు చెప్పాను, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంప్రూవ్ అవ్వాలి. ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే అది మీ నుంచి మీలో ఉన్న నెగిటివ్ థింగ్స్ని మీరు ఫ్లాస్ని ఫ్లాస్ మీద వర్క్ చేస్తేనే అది అవుతుంది, రైట్? ఎందుకు అని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఏం లేదు, నథింగ్ బట్ ఎవరైనా వచ్చి మీకు వేలు చూపించినా సరే నువ్వు నాకు చూపించేంత లేదు, నాకు ఆల్రెడీ నా మీద నాకు నమ్మకం ఉంది అని డైరెక్ట్ చెప్పొచ్చు అనమాట. సో అలాంటి పొజిషన్కి రావాలి అని అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు మీరు మీ నెగిటివ్ దాని మీద వర్క్ చేసి అక్కడి వరకు వెళ్ళాలి అని చెప్పేసి అనమాట. సో తొందరగా జరుగుతుంది. అండ్ చాలామందికి ఇది రావడానికి రీజన్, ఇవన్నీ జరగడానికి రీజన్ వచ్చేసి అబాండన్మెంట్. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, మన ఛానల్లో నేను చూస్తూ ఉంటాను, రైట్? కమెంట్స్లో చూస్తేనే నాకు చాలా వరకు ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేస్తారు. అబాండన్మెంట్ అంటే ఏంటి అంటే నథింగ్ బట్ మీరు మిమ్మల్ని కరెక్ట్ మూమెంట్లో లైక్ you know affection చూపించాల్సింది పోయి, అది పేరెంట్స్ అయి ఉండొచ్చు, సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు అనమాట. అంటే మీ మీకు ఆ అఫెక్షన్ ఇవ్వకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోవడం లాంటిది అనమాట. సో దానివల్ల ఇన్సెక్యూరిటీ అనేది వస్తుంది. అరే ఈ పర్సన్, ఈ సిచ్యువేషన్, వీళ్ళు మన లైఫ్లో పర్మనెంట్ ఉంటారు అని అనుకున్నాము, కానీ వీళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోవడము ఏంటి అని చెప్పేసి ఈ భయంతోనే మీ లైఫ్లో ఏది వచ్చినా సరే ఆగిపోవడం. అంటే ఇంకా నేను ముందుకు వెళ్ళలేను, ఇదే ఇదే నా సిచ్యువేషను, మళ్ళీ వదిలిపెట్టేస్తే మళ్ళీ అబాండన్మెంట్ ఏమో, మళ్ళీ నేను ఒంటరి అయిపోతానేమో అన్న భయం అనమాట. సో అందుకనే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగిన తర్వాత ఒక్కసారి మీ మీరు అర్థం చేసుకున్న తర్వాత ఈ దీని నుంచి బయటకు వచ్చేసి మీరు ఈ సిచ్యువేషన్ నుంచి పాజిటివిటీ సైడ్ వెళ్తున్నారు అని చెప్పేసి అనమాట. ఓకే, సో ఎస్, చాలా స్ట్రాంగ్ రీడింగ్ ఇదైతే. Okay, I'm very happy for some reason. ఎందుకంటే రీసెంట్లీ నేను రీడింగ్స్ మన ఛానల్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ చాలా ఇంప్రూవ్మెంట్ అని చెప్పొచ్చు. ఓకే, చాలామంది లో వైబ్రేషన్స్తో ఛా ఛానల్లో అట్రాక్ట్ అయ్యి వచ్చారు స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు నేను చూస్తున్నాను, రైట్, చాలా వరకు చేంజెస్ కూడా అనమాట. ఓన్గా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నిజంగా పెరుగుతుంది, వర్క్ చేయడానికి రెడీ అయ్యారు నిజంగానే. చ మన రీడింగ్స్ చూసి చాలామంది స్టెప్ కూడా తీసుకుంటున్నారు. అంటే పర్సనల్గా నాకు మెసేజెస్ కూడా వస్తున్నాయి కదా, నేను ఇది ఇంప్రూవ్ చేసుకున్నాను ఇది అని చెప్పేసి. పర్సనల్ రీడింగ్స్కి తీసుకున్నప్పుడు ఫస్ట్ ఆ అప్రిషియేషన్తోనే లైక్ you know ఇది రీడింగ్ కోసము అప్రోచ్ అవ్వడం అనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. మేబీ నాది సెల్ఫిష్నెస్ అనుకోవచ్చు మీరు. అందరూ ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ని పెంచుకొని అందరూ ఏదైతే నెగిటివిటీ ఉందని ఉందో మీ లైఫ్లో దాని నుంచి బయటికి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఒకరు ఇద్దరు కాదు, అందరూ. Okay, so anyway very strong reading ఇది చెప్పాలంటే. I hope మీకు కూడా ఇది రెజొనేట్ అయ్యింది మీ సిచ్యువేషన్కి సంబంధించి. మీరు కూడా స్టెప్ తీసుకోవాలి అని మీకు అనిపించింది అని అంటే డెఫినెట్లీ ఇది మీకు హెల్ప్ అవుతుంది ఈ రీడింగ్. అండ్ హెల్ప్ అయ్యింది అని మీకు అనిపిస్తే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.